Telangana స్టైల్లో పచ్చి కొబ్బరి కోడి పులుసు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. గ్రేవీతో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. Hello everyone, welcome back to our channel Nari Priya Trendy Vlogs. Video చూసే ముందు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను హాఫ్ కేజీ చికెన్ ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా ఒక 10 ఎండుమిర్చి హాట్ వాటర్లో నానబెట్టాలి. క్లీన్ చేసుకున్న హాఫ్ కేజీ చికెన్ సాల్ట్ వేసి వాటర్లో హాఫ్ అన్ అవర్ నానబెట్టండి. దీనివల్ల చికెన్ చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఈ కొబ్బరి పులుసుకి కావాల్సిన ఐటమ్స్: ముందుగా పచ్చి కొబ్బరి, ఒక చిన్న కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు కట్ చేసి పక్కకు పెట్టండి. ఆనియన్స్, టమాటో, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ కట్ చేసి మిక్సీ పట్టేయండి. ఇవన్నీ సపరేట్గా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఆనియన్ పేస్ట్, టమాటో, కొత్తిమీర, పుదీనా ఈ మూడు మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ పచ్చి కొబ్బరి పేస్ట్, నెక్స్ట్ ఎండుమిర్చి హాట్ వాటర్లో నానబెట్టాం కదా, ఆ ఎండుమిర్చి క్లీన్ చేసుకొని పేస్ట్ చేసుకోవాలి. ఈ మిర్చి మీరు స్పైసీ ఎంత తినగలుగుతారో దాన్ని బట్టి వేసుకోవచ్చు. నేనైతే మా కిడ్స్ కోసం ప్రిపేర్ చేస్తున్నాను, తక్కువగానే వేశాను. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని దాంట్లో ఆయిల్, జీలకర్ర, బగారాకు, ఆనియన్ పేస్ట్ వేసి ఒక 30 సెకండ్స్ ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి పేస్ట్ వేసేయాలి. ఇవన్నీ లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. అన్నీ 30 సెకండ్స్ గ్యాప్లో వేస్తూ ఉండాలి. ఇప్పుడు ఒక 2 స్పూన్స్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసి మిక్స్ చేయండి. ఆనియన్ పేస్ట్, మిర్చి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత టమాటో, కొత్తిమీర, పుదీనా పేస్ట్, ఈ పేస్ట్ యాడ్ చేసి స్మెల్ పోయే వరకు లో ఫ్లేమ్లో ఉంచాలి. ఇప్పుడు మనం సాల్ట్ వాటర్లో హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న చికెన్, నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. ఈ చికెన్ని ఆ పేస్ట్లన్నీ ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యాక కొంచెం సాల్ట్ యాడ్ చేయాలి, టేస్ట్కి సరిపోయేంత. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత దీనిపైన ఒక ప్లేట్ లాంటిది పెట్టి దాంట్లో ఒక 1 గ్లాస్ వాటర్ పోయండి. దానివల్ల ఏంటంటే చికెన్ మాడిపోదు, తొందరగా కుక్ అవుతుంది. 10 మినిట్స్ అలా చికెన్ కుక్ అయిన తర్వాత పసుపు ఇంకా పచ్చి కొబ్బరి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. కొబ్బరి పేస్ట్ అనేది ముక్కలకి బాగా కలిసేలా కలుపుకోండి. తర్వాత 2-3 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కోడి పులుసులోకి మసాలా ప్రిపరేషన్, ఇక్కడ చూపిస్తున్న అన్ని స్పైసెస్ యాడ్ చేసి ఇలా చిన్న రోట్లో దంచుకోవాలి. మిక్సీ కూడా పట్టుకోవచ్చు, దీంట్లో అయితే కొంచెం టేస్టీగా ఉంటుంది. ఫైనల్గా మనం ప్రిపేర్ చేసిన మసాలా ఈ పులుసులో యాడ్ చేస్తే గుమగుమలాడే పచ్చి కొబ్బరి కోడి పులుసు రెడీ.
ఈ సంక్రాంతికి స్పెషల్గా ఈ పచ్చి కొబ్బరి కోడి పులుసు ట్రై చేయండి. మరి మసాలా వేసిన తర్వాత 5 మినిట్స్కి స్టవ్ ఆఫ్ చేసి కొత్తిమీర యాడ్ చేసుకొని 5 మినిట్స్ క్లోజ్ చేయాలి. దాని తర్వాత టేస్ట్ చేసేయండి. ఈ పులుసు చపాతీలో కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.